నస్పూర్ మున్సిపాలిటీలోని CCCMM function హాల్లో కాంగ్రెస్ పార్టీ పట్టణ ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశంలో టీపీసీసీ ఎన్నికల స్ట్రాటజీ కమిటీ చైర్మన్ మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గోదావరి నుంచి త్రాగునీరు సరఫరా చేశామని అన్నారు. సింగరేణి భూముల్లో ఉన్న ఇండ్లకు బ్యాంకు రుణాలు ఇచ్చే విధంగా పట్టాలు ఇస్తామని అన్నారు. ఇండ్లు లేని పేదలకు ఇండ్లు ఇస్తామని అన్నారు. కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసి ఓట్లు వేయించాలని అన్నారు. ఓడిపోయినప్పటికీ సేవా కార్యక్రమాలు చేస్తున్నామని అన్నారు. మనం చేసే సేవా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పథకాలను వివరించాలని అన్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని అన్నారు. నస్పూర్ మున్సిపాలిటీలో మెజార్టీ అత్యధికంగా వచ్చే దిశగా పనిచేయాలని అన్నారు. ఈ సమావేశంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిట్ట సత్యనారాయణ, టీపీసీసీ సభ్యులు కొండా చంద్రశేఖర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, పట్టణ అధ్యక్షులు బండారి సుధాకర్, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఈ అమ్ముడు కొనుడు వ్యాపారం చాలా ఎక్కువైపోయింది. ఎప్పుడు ఎవడు అమ్ముడు పోతారో, ఎప్పుడు ఇటు అమ్ముడు పోతారో తెలియని పరిస్థితి ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా పోయినసారి నాకు అనుభవం ఇదే నస్పూర్లో అయింది. కానీ ఇవాళ మరొకసారి చెప్తున్నా మీకు, ఎంత ఎక్కడ ఏం నష్టం జరిగినా కూడా ఇటు పక్కకు వస్తే నస్పూరు, అటు పక్కకు పోతే దండపల్లి. ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అయితే నస్పూర్లో తీసుకుంటాం మొదలు, లేకపోతే దండపల్లిలో తీసుకుంటాం. ఎందుకంటే నాకు నమ్మకం ఎక్కువ, నస్పూర్ వాళ్ళు కార్మిక క్షేత్రంలో ఉన్నారు. కార్మికుల నాయకత్వంలో ఏ ఉద్యమైనా బాట పట్టినప్పుడు ఉద్యమం బలపడి గట్టిగా అయింది, కార్మిక వర్గ నాయకత్వంలో అవుతుంది. నేను కూడా కమ్యూనిస్ట్ సిద్ధాంతాలు తెలుసుకుని వచ్చిన కాబట్టి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. అందుకని ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా నస్పూర్ కానీ లేకపోతే దండపల్లి ఈ రెండింటిలో ఎక్కడో ఒకటి తీసుకుంటాం. ఎక్కడ ఈ రెండింటిలో ఎప్పుడు తీసుకున్నా కూడా అరగంట టైం ఇచ్చినా గంట టైం ఇచ్చినా ఈ కార్యక్రమాలు విజయవంతం చేసిన సందర్భాలు ఉన్నాయి. మొన్నటికి మొన్న ఖార్గే గారి మీటింగ్ ఈ నస్పూర్లో ఇక్కడ ఉన్న కూర్చున్న వీళ్ళందరూ, అదేవిధంగా వేదిక మీద కూర్చున్న వీళ్ళందరికన్నా ఎక్కువ నస్పూర్ మున్సిపాలిటీలో ఉన్న అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, పెద్దలు, పెద్దమ్మలు అందరి వాళ్ళ ఆశీర్వాదంతో, వాళ్ళు నాకు నమ్మకం, వాళ్ళు నాకు మద్దతు నమ్మకంతో నస్పూర్ మీటింగ్ పెడితే, నస్పూర్లో ఖార్గే గారి మీటింగ్ పెడితే మొన్న ఏ ఢిల్లీకి పోయినప్పుడు ఏ షో చెప్తారు, అది ఏం సార్ మీటింగ్ ఏం సార్, ఏదో సమ్మక్క సారక్క జాతరలకు ఎన్ని దిక్కుల నుంచి చీమల పుట్టు లెక్క 5:30 దాకా బాగా 5, 6 గంటలకు ఎవరు కనవలేదు. 15 నిమిషాల లోపల మొత్తం అన్ని దిక్కులకి వెళ్ళి మంది వచ్చి నిండినంటే అది నస్పూర్ వల్ల ఆ ఘనత నస్పూర్ వాళ్ళకే దక్కుతుంది. ఎందుకంటే ఎందుకంటే నస్పూర్ వాళ్ళు ఒక్క రూపాయి ట్రాన్స్పోర్ట్కి ఇవ్వలే, ఒక్క ఆటో కిరాయి ఇవ్వలే, నేను ఒక్క రూపాయి దేనికి ఇవ్వలే, ఒక్క భోజనం మాత్రం పెట్టినా, ఒక్క భోజనం పెట్టినా కూడా ఒక్క రూపాయి ఇవ్వకుండా కూడా ఇవాళ గంత పెద్ద మీటింగ్ను విజయవంతం చేసిన ఘనత సింహభాగం మీదైతే మంత్రాల వాళ్ళు కూడా దాదాపు 24 వార్డుల నుంచి వాళ్ళకు కూడా 36 వార్డుల నుంచి 24 వార్డులకు వాళ్ళకు కూడా ట్రాన్స్పోర్ట్ సౌకర్యాన్ని పెట్టలే, వాళ్ళకు కూడా భోజనం మాత్రం ఇచ్చాం. ఇది కాకుండా మా కార్యకర్తలు తీసుకొచ్చిన వాళ్ళు కాకుండా సంఘాలు, కుల సంఘాలు కానీ ప్రజలు కానీ వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి నస్పూర్ మీటింగ్ను విజయవంతం చేసి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీల ఏఐసిసి అధ్యక్షుడు వచ్చింది కాబట్టి ఆ మీటింగ్ ఫోటో ఇవాళ అక్కడ ఉన్నది ఏఐసిసి అధ్యక్షుడు ఆఫీసులో. మన అదృష్టం ఏంటంటే మనం పెట్టిన 2 మీటింగ్ల ఫోటోలు, ఒకటి ఇంద్రవెల్లి మీటింగ్ ఫోటో ఇక్కడ పిసిసి అధ్యక్షుడు ఆయన రూమ్లో పెట్టుకున్నాడు. అదేవిధంగా ఇక్కడ నస్పూర్ జరిగిన మీటింగ్ ఏఐసిసి అధ్యక్షుడు రూమ్లో హాల్లో ఉన్నది, ఎగ్జిబిషన్లో కూడా పెట్టింది అది. ఇట్లా ఈ విజయవంతానికి కారణమైన నస్పూర్ మీద అపారమైన నమ్మకం ఉన్నది. ఇవాళ మీకు చెప్తాను వినండి, ఇవాళ మీరు ఏదైతే పని చేయబోతున్నారో ఆ పని చాలా చాలా క్లిష్టమైన పని, కష్టమైన పని కూడా. ఓపిక బాగా కావాలి మీకు. ఎందుకంటే ఇక 40-45 రోజులకు వచ్చినాం, మీ అందరికీ గడిచిన 6 నెలలు చెప్పుకుంటూ వచ్చినా ఇవాళ చివరికి దాని గురించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే 25 వార్డుల వార్డుకు 30 నుంచి 40 మంది ముఖ్యమైన కార్యకర్తలు ఎవరైతే పార్టీ కోసం మన కోసం సిన్సియర్గా కష్టపడి పనిచేసి చేస్తారని నమ్మకం ఉన్న వాళ్ళ పేర్లు ఇవ్వనప్పుడు వాళ్ళందరూ పేర్లు ఇచ్చారు. వాళ్ళకి ఈరోజు చెప్తున్న పడండి, మీ దగ్గర నస్పూర్ మున్సిపాలిటీలో కొంచెం శ్రద్ధగా వినండి. వచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వార్డు వైజ్ మళ్ళీ చెప్తా కావచ్చు, కానీ ఒక్కసారి శ్రద్ధగా వినండి. ఎందుకు చెప్తున్నా అంటే ఒక మనిషికి మీ దగ్గర మున్సిపాలిటీలో 2200 నుంచి 2800 వరకు ఓట్లు ఉన్నాయి, 2900 ఒక వార్డులు ఉన్నట్టున్నాయి. దాన్ని బట్టి 60 నుంచి 70 ఓట్లు ఒక్క కార్యకర్తకు ఇచ్చేది 60 నుంచి 70 ఓట్లే. ఆ 60 నుంచి 70 ఓట్ల బాధ్యత ఆ కార్యకర్త తీసుకోవాలి. ఆ కార్యకర్త రేపటి నుంచి, ఇవాళ అయితే పండుగ అయిపోయింది, రేపటి నుంచి వాళ్ళ పని స్టార్ట్ అవుతుంది. వాళ్ళకు కూడా ఓటర్ లిస్టు మొత్తంలో నీకు 60 ఓట్లు ఇస్తానో లేకపోతే 70 ఓట్లు ఇస్తామో దాన్ని బట్టి ఆ 70 ఓట్ల ఓటర్ లిస్ట్ మాత్రమే మీకు ఇస్తాం. ఆ 70 ఓట్ల దగ్గరికి పోయి మీరేం ప్రశ్నలు అడగాలో చెప్తే మీకు నేను మళ్ళీ ఇప్పుడే చెప్తా, ఇది అయిపోయిన తర్వాత చెప్పి ఆ 70 ఓట్లల్లో 70 ఓట్లు అంటే 3.5 ఓట్లకు ఒక ఇల్లు వస్తుంది, 3.5 ఓట్లకు ఒక ఇల్లు వస్తుంది. 20 ఇళ్ళు అయితే 70 ఓట్లు అవుతాయి. 20 ఇళ్ళకు పోయి మీకు కష్టం కాదు. మొదటిసారి పోయినప్పుడు కొంచెం సమయం పడుతుంది, ఒక ఇంటికి ఒక అరగంట ఇట్లా సమయం పట్టినా కూడా డైలీ రోజు ఒక 4 నుంచి 5 ఇళ్ళు ఫస్ట్ టైం పోయినప్పుడు మీకు కొంచెం సమయం పడుతుంది. అది చేసుకున్న తర్వాత రెండోసారి మూడోసారి చాలా అలుగా అవుతుంది.
ఆ దాంట్లో మీరు పోయినప్పుడు మన మీద ప్రేమ ఉన్నోళ్ళు, కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ ఉన్నోళ్ళు, మీ మీద ప్రేమ ఉన్నోళ్ళు, మీ మీద నమ్మకం ఉన్నోళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని చెప్తారు. కాంగ్రెస్ పార్టీకి ఇస్తామని చెప్పినప్పుడు మీరు మీకు ఇచ్చిన 70 ఓట్ల సీట్ల ఆ ఇంట్లో 4 ఉన్నాయా 3 ఉన్నాయా ఓట్లు, అది మన కాంగ్రెస్ పార్టీ మన తెల్లది కానీ లేకపోతే ఆకుపచ్చది కానీ రౌండప్ చేసుకుంటే మీ కాంగ్రెస్ పార్టీ ఓట్లు. అదే సందర్భంగా మీరు తిరిగే కార్యక్రమంలో కొందరు టీఆర్ఎస్కి ఇస్తామని చెప్తారు, వాళ్ళు గులాబీ వేసేది రౌండ్ కొట్టేసేది మనకు వచ్చేది కాదు అది.
తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలందరికీ సోనియమ్మ ఒక 6 వరాలు ఇవ్వడం జరిగింది. ఇందులో మహిళల్ని ఉద్దేశించినవే మొదటి మొదటి తీసుకోవడం జరిగింది. మహాలక్ష్మి స్కీమ్ కింద 2500 రూపాయలు ప్రతి నెల మహిళల అకౌంట్లో పడడం జరుగుతుంది. అంటే పెన్షన్ లాగే మహిళలందరికీ కూడా 2500 రూపాయలు ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు విపరీతంగా ధరలు పెరిగినాయి. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే. అట్లనే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం అనేది కల్పించడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించిన భరోసా కూడా ఉన్నాయి. ఇండ్లు లేని వాళ్ళందరికీ కూడా 5 లక్షలు పెట్టి ఇందిరమ్మ ఇండ్లు కట్టించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పనిచేసిండ్రో వాళ్ళని కేసీఆర్ మర్చిపోయిండు, కానీ కాంగ్రెస్ పార్టీ ఆ ఉద్యమకారులందరికీ కూడా ఆ రోజు వాళ్ళ త్యాగాల ఫలితంగా, వాళ్ళ బలిదానాల ఫలితంగానే తెలంగాణ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా 250 గజాలు ఇళ్ల స్థలం అనేది కేటాయించడం జరుగుతుంది. అలాగే చదువుకునే పిల్లలకి ఆ రోజు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల కింద విద్యార్థుల ఫీజులు ప్రభుత్వమే కట్టేది. ఇవాళ కూడా చదువుకునే పిల్లలకి తల్లిదండ్రులకు స్తోమత లేకపోతే ఒక 5 లక్షల రూపాయలు ఆర్థిక భరోసా కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే పేద కుటుంబాల వాళ్ళకి 200 యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి వృద్ధాప్య పెన్షన్ కానీ వితంతువులకు, వికలాంగులకు ఎవరికైనా కూడా 4000 రూపాయలు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అమ్మ మీలో ప్రతి ఒక్కరు కూడా ఈ 6 గ్యారంటీలున్న ఈ కార్డుని ఇవాళ సాయంకాలం మనం ఆఫీస్ నుండి ప్రతి ఒక్క కార్యకర్తకు అందజేస్తాం, వార్డు ఇన్ఛార్జీలకు అందజేస్తాం, బిఎల్ఏలకు కూడా.
మీరందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక నాలుగు అంటే ఒక వార్డుకి ఒక నాలుగైదు గ్రూప్స్గా వెళ్ళి అంటే 2-3 లైన్లు ఒక్కొక్కరు పంచుకొని ప్రతి ఇంటికి ఈ గ్యారంటీ కార్డు తీసుకుపోయి వాళ్ళకి 6 హామీల గురించి వివరించి చెప్పి రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ పనులన్నీ చేస్తాయని చెప్పి వాళ్ళ వివరాలు, వాళ్ళ ఫోన్ నంబర్లు తీసుకొని, అలాగే ఎవరైతే ఈ సేకరిస్తున్నారో ఆ కార్యకర్త వివరాలు, ఆ కార్యకర్త పేరు, మొబైల్ నంబర్, ఇక్కడ కింద అక్నాలెడ్జ్మెంట్ ఉంది. ఇది తీసుకొని ఏఐసిసికి ప్రతిరోజు కూడా మనం మెయిల్ చేయాల్సిన అవసరం ఉంది.